హలో అండి, హెల్తీగా ఉండాలి, హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియోలో నేను మొత్తం వారానికి సరిపడా healthy dinner recipes అయితే మీకు చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీకు కనుక యూజ్ అవుతాయి, కంటెంట్ బాగుంది అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడైతే ఆకుకూరతో మంచి చపాతీ అయితే చేసుకుందామండి. మనం వారానికి 2-3 సార్లైనా ఆకుకూరలు తప్పకుండా తినాలి. ఇంట్లో మెయిన్గా ఏంటంటే పిల్లలు అయితే ఎక్కువగా ఆకుకూరలు తినడానికి నచ్చరు కదా, అలాంటి వాళ్ళకైతే ఈజీగా ఇలా చేసి పెట్టేయచ్చు. ఆకుకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గోధుమ పిండిలో కలిపేసుకోవచ్చు. లేదు అంటే మీకు ఇంకా ఆకుల్లా కనిపించకూడదు అంటే వీటిని పేస్ట్ కూడా చేసుకోండి. మిక్సీ జార్లో ఈ ఆకులను వేసి కొంచెం వాటర్ వేసి మనం పేస్ట్లా చేసి ఆ పేస్ట్ని గోధుమ పిండిలో ఇలా కలుపుకొని మనం చపాతీలా చేసుకోవచ్చు. అలా అయితే పిల్లలకి అసలు ఆకులు ఎక్కడా కనిపించవు. ఇంకా చపాతీ కూడా కలర్ఫుల్గా గ్రీన్గా కనిపించడం వల్ల డిఫరెంట్గా ఉంటుందనేసి ఇంకా తినేస్తారు. అసలు ఇంకా ఆకుకూరలు వద్దు అనే పిల్లలు కూడా ఈజీగా తినేస్తారనమాట. ఇలా మనం చేసుకోవడం వల్ల ఆకుకూరలో ఉండే పోషకాలు అందడంతో పాటు మనం రొటీన్గా చేసుకునే చపాతీ కాకుండా ఇలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మనకి తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు అందించేవి ఏవైనా ఉన్నాయంటే అది ఆకుకూరలనే చెప్పాలి. ఆకుకూరలు మన వంటికి మంచిదని అందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. కానీ కొంతమంది ఏంటంటే నచ్చగా అవి పక్కన పెట్టేస్తారు. ఈసారి నుంచి ఎవరైతే ఆకుకూరలు ఎవరైతే తినడానికి ఎక్కువగా నచ్చరో వాళ్ళు తప్పకుండా తెచ్చుకొని ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఈ ఆకుకూర చపాతీ కాంబినేషన్గా స్ప్రౌట్స్తో మంచి కర్రీ అయితే చేశానండి. చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీ కూడా. ఇదేంటంటే ఈ రెసిపీ మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది, ఎవరైనా చూడకపోతే ముందు వీడియోస్ కూడా చూడండి. మంచి healthy recipes అయితే ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి రెసిపీ అయితే చూసేద్దాం. ఇదైతే స్టవ్ మీద పెట్టి కుక్ చేసేది కాదండి. మనం చక్కగా హ్యాపీగా హెల్తీగా ఎలాంటి ఆయిల్ ఏమీ లేకుండా మన డైజెషన్ సిస్టమ్కి కొంచెం ఫ్రీగా ఉంచడానికి అప్పుడప్పుడు కూడా ఇలాంటి సలాడ్స్ అయితే తింటుండాలి. ప్రతిరోజు కుక్ చేసినవే కాకుండా ఇలా మనం అప్పుడప్పుడు ఇలా సలాడ్స్ తినడం వల్ల కొంచెం మన గట్ హెల్త్ అనేది మెరుగుపడుతుందన్నమాట. ఈ సలాడ్ కోసం నేను మొలకలు తీసుకున్నానండి. మొలకలు కొంచెం తీసుకున్నాను. అలాగే కొంచెం చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కీరా ముక్కలు, కొత్తిమీర, కొంచెం నిమ్మరసం, సాల్ట్, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేసి మంచిగా కలుపుకున్నాను. కొంచెం టేస్ట్ రావడం కోసం వేపిన శనగపలుకు కూడా వేసుకున్నాను. మీరు వారంలో ఒక్కరోజైనా డిన్నర్ మామూలు కుక్ చేసింది స్కిప్ చేసి ఇలా తిని చూడండి, చాలా లైట్గా ఉంటుంది పొట్ట, చాలా హెల్దీ కూడా.
దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. మనకి కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతాయి అనమాట. తప్పకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. అందులోనూ మెయిన్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా మంచిదండి. ఇది కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఇవి మనం తినడం వల్ల ఏంటంటే ఆకలి కూడా వేయదు, పొట్ట ఫుల్ అయిపోయే ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. చాలా లైట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ రెసిపీ చూసేద్దాం. ఇప్పుడు చూపించే ఈ రెసిపీ అయితే చాలా ఎక్కువ ప్రోటీన్ ఉంటుందండి. మనం ఎక్కువ వందలు వందలు ఖర్చు పెట్టి ప్రోటీన్ కోసం అని చెప్పి చికెన్లు, మటను ఇవన్నీ తింటుంటాం కదా, అలా కాకుండా చాలా తక్కువ ఖర్చుతోనే నాన్ వెజ్తో సమానంగా ప్రోటీన్ అందే వెజిటేరియన్ ఫుడ్ అండి. అదే సోయా చంక్స్. మనకి మిల్ మేకర్ అంటాం కదా, మనందరికీ తెలిసిందే. ఈ మిల్ మేకర్ మనకి మార్కెట్లో ఒక 20 రూపాయలకి వచ్చేస్తుందండి. చక్కగా తెచ్చుకోండి. మిల్ మేకర్తో వారానికి ఒక్కసారైనా ట్రై చేయండి. ఇలా చపాతీలు కానీ కర్రీస్ చేసుకోవచ్చు, రైస్లు చేసుకోవచ్చు, దీంట్లో మంచి మంచి వెరైటీస్ అయితే చేసుకోవచ్చు చక్కగా. ఇప్పటి వరకు దీన్ని ఎవరైతే అవాయిడ్ చేస్తున్నారో చాలామంది ఏంటంటే మనకు తక్కువ రేటుతో వచ్చేది మనకి అంత ఆరోగ్యం కాదని మనం మనసులో పెట్టేసుకుంటుంటాం. ఎక్కువ ఎక్కువ ఖర్చు పెడితేనే మనం హెల్తీగా ఉంటాము అనే భ్రమలో కొంతమంది ఉంటారు. అవన్నీ కాదండి, మన ఇంట్లో ఉండేవి మనం రొటీన్గా ఎప్పుడు రెగ్యులర్గా చేసుకున్న వాటితోనే మనం హెల్తీగా ఉండొచ్చు. మన ఛానల్లో ఒక వీడియోకి ఒకరైతే కామెంట్ చేశారండి, ఇవన్నీ తినాలి అంటే బాగా బలిసి ఉండాలి, మూటలు మూట డబ్బు వెనకాతలు ఉండాలి అన్నారు. హెల్తీగా తినడానికి మూటలు మూటలు డబ్బులు ఉండాల్సిన అవసరం లేదండి. మనం మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం తింటున్నామో దాన్నే కొంచెం హెల్తీగా మార్చుకోవాలి. అంటే బయట మనం ఫుడ్ తింటాము, ఆ బయట పెట్టే డబ్బుకే మనం ఇంట్లో హ్యాపీగా హెల్తీగా చేసుకోవచ్చు. ఎక్కువ ఎక్కువ ఖరీదు పెట్టి తింటేనే హెల్తీ కాదండి, తక్కువ ఖర్చుతో కూడా మనం హెల్తీగా తినొచ్చు. మనం ఇలా హెల్తీగా చేసుకోకపోవడం వల్ల ఏంటంటే ఒక్కసారి హాస్పిటల్కి పెడతాం చూడండి, అది ఎంత అవుతుందో కూడా మనం ఊహించలేము. మనకున్న వాటితోనే మనం హెల్తీగా ఉండొచ్చండి. బాదం పప్పుకు బదులు వేరుశనగ పలుకులు తినొచ్చు. చాలా ఎక్కువగా రేటు ఉండే వాల్నట్స్ బదులు అవిసె గింజలు చాలా తక్కువగా దొరుకుతుంది. అలాగే వాల్నట్స్తో సమానంగా మనకి పోషకాలు అయితే ఉంటాయి. చికెన్లకి మటన్లు ఎక్కువగా ఎఫర్ట్ చేయలేకపోతే మనకి చక్కగా తక్కువ రేట్లోనే ఇలా మనకి సోయా చంక్స్తో మంచి వెరైటీస్ చేసుకోవచ్చు. అందులో ఉన్న పోషకాలు ఇందులో ఉంటాయి. ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కడి నుంచో వచ్చే ఫ్రూట్స్ తింటేనే ఆరోగ్యం కాదండి, మన లోకల్లో దొరికే జామకాయలు అంతకంటే ఎక్కువ పోషకాలు ఉన్నాయి. చక్కగా తక్కువ రేట్లోనే మనకు అందుబాటులోనే మనం ఎఫెక్ట్ చేయగల ప్రైస్లోనే మనం ఇలా హెల్తీగా తింటూ ఆరోగ్యంగా ఉండొచ్చండి. వెనకాతల మూటలు మూటలు డబ్బులు ఉంటేనే ఇలా తినగలరు అని మాత్రం అనకండి. మనం కూడా ఇలాగే తింటున్నాము. కాకపోతే దాన్ని కొంచెం రొటీన్గా కాకుండా ఇలా కొంచెం హెల్తీ వేలో కొంచెం అలవాటు చేసుకుంటే మూటలు మూటలు మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదండి హాస్పిటల్ చుట్టూ తిరిగి. అప్పుడు మనం ఎఫెక్ట్ చేయలేం కనుక ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం ఇలా హెల్త్ కేర్ తీసుకుందాం. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పుగా అనిపిస్తే మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను చెప్పింది ఒప్పుకున్న వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మన హెల్త్ మన చేతిలోనే ఉందండి. మంచి ఆహారం, మంచి ఆరోగ్యం. మంచి ఆహారం కోసం వేలకు వేల డబ్బులు ఖర్చు పెడితేనే అవుతుంది అని మాత్రం మర్చిపోండి. మనం ఎప్పుడు రోజు రొటీన్గా ఎంతైతే ఖర్చు పెట్టినామో అంతే ఖర్చు పెట్టి మనం ఆరోగ్యంగా ఉండొచ్చు.
ఇంకా మిల్ మేకర్ రోటీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికోసం నేను మీరు వీడియోలో చూసే ఉంటారు, చూస్తూ నా మాట వినండి, మీకు అర్థమవుతుంది. చపాతీకి ఎప్పుడు ఎలా కలుపుకుంటాం అలాగే కలుపుకొని మిల్ మేకర్ని వేడి నీటిలో ఒక 5 నిమిషాల పాటు ఉంచి తర్వాత అవి గట్టిగా వాటర్ అంతా పిండేసి బయట తీసేసి కొంచెం మిక్సీ జార్లో వేసుకున్నానండి. అది మెత్తగా అయిన తర్వాత మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఇంకా చపాతీని రోల్ చేసుకుని అందులో మధ్యలో స్టఫ్ పెట్టుకుని ఇలా రోటీలా చేసుకున్నాను. దీనికి కాంబినేషన్గా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేసుకున్నానండి. నా ముందు వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుసు, నేనేంటంటే వెజిటేబుల్స్ తెచ్చుకునేటప్పుడు అన్ని కూరగాయల్లో కూడా ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టేస్తాను. అన్ని కూరగాయలు కలిసి ఒక రోజు అయితే కర్రీ చేస్తాను అనమాట. ఈరోజు చేసింది అదే mixed vegetable curry with meal maker roti. దీంతో పాటు కొన్ని కీరా ముక్కలు కూడా పెట్టుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. ఈ రోటీ తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక healthy recipe అయితే చూసేద్దాం. ఇది కూడా రోటీ వెరైటీ అనండి, మునగాకుతో రోటీ అనమాట. మునగాకులు ఎన్ని పోషకాలు ఉన్నాయో తెలుసండి. ఆకుపచ్చ బంగారం అనే చెప్పాలి. నిజంగా ఒకటి కాదు, రెండు కాదు, 200కు పైగా వ్యాధులను అయితే మనకి మునగాకు నయం చేస్తుందంటండి. అస్సలు మునగాకు ఎక్కడ దొరికినా కూడా మీరు అసలు వదులుకోవద్దు. మునగాకులో అంత మంచి పోషకాలు ఉన్నాయి. మన ఛానల్లో మునగాకుతో కారపొడి, అలాగే మునగాకుతో జస్ట్ పొడి అనమాట. ఎవరైతే ఎనిమియాతో బాధపడుతున్నారో, కాల్షియం లోపం ఉన్నా, రక్తహీనత ఉన్నా వాళ్ళు ఆ పొడి వేసుకున్నారు అంటే మీకు విత్ ఇన్ 2 మంత్స్లోనే మీరు మంచిగా ఎనిమియా నుండి బయటపడిపోతారు. ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ నుంచి రికవర్ అవుతారనమాట. అంత మంచి పోషకాలు ఉన్నాయి, తప్పకుండా అవి కూడా ట్రై చేయండి. ఎవరైనా చూడకపోతే చూడండి. ఇప్పుడు ఈ చపాతీ అయితే నార్మల్గా మనకు ఆకుకూర చపాతీ చూపించాను కదా, అలాగే గోధుమ పిండిలో ఈ మునగాకును వేసి కలిపి కాసేపు పక్కన పెట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. తర్వాత మనం ఎలా చపాతీలా చేసుకుంటామో అలా చేసుకోవడమే. ఇదేంటంటే కొంచెం వేడి చేసే గుణం ఉంటుంది కనుక మునగాకుకి నేను దీనికి కాంబినేషన్గా పెరుగులో ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం చిన్న ఉప్పు, పచ్చిమిర్చి వేసి సర్వ్ చేసుకుంటాం. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి వేడి చేయదు కూడా ఇలా తినడం వల్ల. దీంతోపాటు కొన్ని కీరా ముక్కలు తప్పకుండా ఎప్పుడైనా మీకు దొరికితే ఇలా ట్రై చేయండి, చాలా మంచిదండి. పిల్లలకి, పెద్దలకి, ఎవరికైనా బీపీ, షుగర్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా నెక్స్ట్ రెసిపీ అయితే చూసేద్దాం. జనరల్గా మన ఇళ్ళ అందరింటిలో కూడా ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ ఉంటుంది కదండి. ఎందుకంటే ఇలా పొద్దున్న హడావిడిగా పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా ప్రిపేర్ చేయాలి అంటే బ్రేక్ఫాస్ట్ మనం అప్పుడప్పుడు చేసుకోము, ఎప్పుడు కూడా అందరం ఉంచుకుంటాం కదా. అలాంటి దోశ బ్యాటర్లోనే మీరు చక్కగా కొంచెం ఇంకా హెల్తీగా చేసుకోవడానికి కొంచెం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇలాగ నైట్ డిన్నర్లో కానీ మార్నింగ్ కానీ ఎప్పుడైనా తినొచ్చు. కొంచెం తురిమిన క్యారెట్, బీట్రూట్, చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి, ఇవి కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకొని చక్కగా ఒక్కటి తిన్నా సరిపోద్దండి. మనం రెగ్యులర్గా వేసుకున్న దోశలు 2-3 తింటే ఇది ఒక్కటి తిన్నా చాలు. ఇంకా రెగ్యులర్గా తినే వాటిలో మనకి అంతగా పోషకాలు ఏమి ఉండవు, ఎందుకంటే దోశ తింటాము, పక్కన చట్నీ పెట్టుకొని తినేస్తాం. ఇలా ఏంటంటే ఇవన్నీ వేసుకోవడం వల్ల ఒక్కటి తిన్నా సరిపోతుంది, ఇంకా మనకి అందవలసిన పోషకాలు కూడా అందుతాయి అన్నమాట. తప్పకుండా ఇలా ట్రై చేయండి. అందులోనూ దోశ బ్యాటర్ కూడా మనం మామూలుగా చేసుకుంటాం, ఏంటి మినపప్పు బియ్యంతో చేసుకుంటాం, లేదంటే పెసరట్లు కూడా వేసుకుంటాం.
అలా కాకుండా ఒకసారి మల్టీగ్రెయిన్ దోశ కూడా ట్రై చేయండి. ఇంట్లో ఏ గ్రెయిన్స్ ఉంటే ఆ గ్రెయిన్స్ అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి. అన్నీ గుప్పుడు గుప్పుడు వేసుకుంటే ఒక్క పప్పుతో వేసుకునే దోశ కంటే అన్ని పప్పులు కలిపి వేసుకుంటాం కదా, గింజలు కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకోవడం వల్ల అంటే చాలా మంచిగా అన్ని రకాల పోషకాలు అందుతాయి. ఒకసారి మల్టీగ్రెయిన్ దోశ కూడా ట్రై చేయండి. మన ఛానల్లో ఆ మల్టీగ్రెయిన్ దోశ వీడియో కూడా ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇలా హ్యాపీగా ఒక దోశ మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏమైనా తినేసారంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ రెసిపీ అయితే చూసేద్దాం. ఈ రెసిపీ అయితే బీట్రూట్తో అండి. బీట్రూట్ అంటే ఆల్మోస్ట్ చాలామందికి నచ్చదు. ఎవరెవరికి బీట్రూట్ నచ్చదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి ఎక్కువగా బీట్రూట్ నచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళైతే ఇంకా ఈ రెసిపీ అయితే నచ్చదు అనకుండా తినేస్తారనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా ఈ రెసిపీ చేసుకుంటారు. ఎవరైతే బీట్రూట్ వాళ్ళు నచ్చదో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీ అయితే చేసుకుంటారు. ఇది కూడా ఏం కాదండి, రోటీ అనమాట బీట్రూట్తో. బీట్రూట్ని కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. గోధుమ పిండిలో ఇలా మనం వాటర్ వేయకుండానే మనం చపాతీ పిండిలా కలిపేసుకోనమాట. వాటర్ బదులు ఈ పేస్ట్ వేసి కలుపుకోవడమే. మనం చపాతీకి ఎలాగైతే కలుపుకొని పక్కన పెట్టుకుంటామో దీన్ని కూడా కాసేపు పక్కన పెట్టుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి అనమాట. అసలు ఈ చపాతీ అయితే రెగ్యులర్గా మనం చేసుకున్న చపాతీ కన్నా కూడా చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా వస్తాయి. ఇంకా చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఎవరైతే తినరో ఇంకా వాళ్ళైతే వదిలిపెట్టరు. బీట్రూట్ వద్దు అనుకునే వాళ్ళు ఇంకా కావాలి కావాలంటారనమాట. ట్రస్ట్ మీ, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మెయిన్గా లేడీస్, మన మిడిల్ క్లాస్ లేడీస్ ఏంటంటే 30+ వచ్చిన వాళ్ళు కొంచెం ఎనిమిక్గా ఉంటారు, చాలా నీరసంగా, మూడ్ స్వింగ్స్ అవి ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళు తప్పకుండా ఇలా హెల్తీగా ఫుడ్ అయితే తినడం స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీరు స్టార్ట్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీ ఫ్యామిలీని కూడా మార్చొచ్చు. ముందు మీరు హెల్తీగా ఉంటేనే ఫ్యామిలీ కూడా హెల్తీగా ఉంటుంది. మీకోసం మీరు ఒక 10 నిమిషాలు కేటాయించినా చాలండి, మనం healthy recipes అయితే చేసుకోవచ్చు. మన కోసం మనమే కేర్ తీసుకోకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. చూసారా చపాతీ ఎంత సాఫ్ట్గా ఉందో, హ్యాపీగా ఎవరైనా తినేస్తారండి. దీంతో పాటు నేను కొంచెం సలాడ్ కూడా పెట్టుకున్నాను. ఇంకా కర్రీ ఏం పెట్టుకోవట్లేదు అనమాట. పెరుగు ఉల్లిపాయలు నాకైతే చాలా ఇష్టం. మీకు నచ్చిన కర్రీస్తో మీరు తినండి. నేను ఒక చపాతీ మాత్రం ఐడియా చూపిస్తున్నాను, మీకు ఎలా నచ్చితే అలా తినేయండి. ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ రెసిపీ అయితే చూసేద్దాం. ఈ రెసిపీ అయితే ఎవరైతే హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలి, హెల్దీగా ఉండాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు కదండి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ కొంచెం హెల్దీగా ఉండాలనుకునే వాళ్ళు కానీ సలాడ్స్ తినడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే సలాడ్స్ పచ్చి పచ్చిగా ఎక్కువ రోజులు తినలేకపోతుంటారు అనమాట. ఎక్కువగా తినడానికి నోరు నొప్పి పెడుతుందని, ఇంకా డైజెషన్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి అలా తినడానికైతే నచ్చక మధ్యలో ఆపేస్తారనమాట. వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఏంటంటే మన క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇంకా చిలకడ దుంపలు ఏవైనా కూడా మనం ఇలా స్టీమ్ చేసుకోవాలండి. స్టీమ్ చేసుకున్నట్లయితే మనకి తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా స్టీమ్ చేయడం వల్ల ఏంటంటే వాటిలో ఉన్న టేస్ట్ కూడా ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకా ఎవరైతే పచ్చి పచ్చిగా తినలేము అనుకుంటారో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది మీరు డిన్నర్లో తీసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు. చక్కగా మనకి ఫైబరు, ప్రోటీన్, విటమిన్స్ అన్నీ ఒకే దాంట్లో ఉంటాయన్నమాట. వీటిలో నేనైతే అసలు సాల్ట్ అయితే యూజ్ చేయట్లేదండి. సాల్ట్ వేయకుండా కూడా మనకి టేస్ట్గా ఉండాలంటే ఇలా కొబ్బరి తురుము పై పైన వేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా నెక్స్ట్ healthy recipe అయితే చూపిస్తాను. ఇదైతే వన్ పాట్ రెసిపీ అండి. ఒకేసారి మనకి అన్ని రకాల పోషకాలు ఉంటాయన్నమాట. ఇది నేను మిల్లెట్స్తో చేస్తున్నాను. సామలు కొంచెం నానబెట్టుకున్నాను, అలాగే పెసరపప్పు, ఇంకా ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. చిలకడ దుంప, ఆకుకూర, పచ్చిమిర్చి, క్యారెట్, బీట్రూట్, బీన్స్, ఇంకా sweet corn, broccoli, tomato, onions అన్నీ కూడా ఇంట్లో ఏ ఉంటే అవండి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని ఇది మనం ఒక్క బౌల్ తిన్నా కూడా చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా. మిల్లెట్స్ ఈ మధ్య అందరూ ఎక్కువగా తినడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదండి. మిల్లెట్స్ కూడా మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. కొంచెం ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత ఇంకా ఆనియన్స్ అవి కూడా వేగిన తర్వాత వన్ బై వన్ మనకి వెజిటేబుల్స్ అన్నీ వేగించుకోవాలి చక్కగా. నేనైతే మిల్లెట్స్ తినడం స్టార్ట్ చేసిన తర్వాత నా హెల్త్ అయితే చాలా ఇంప్రూవ్ అయిందండి. నాకు తెలుస్తుంది, నాకున్న ఆస్తమా ఇష్యూ కూడా నేను రెగ్యులర్గా ఇన్హేల్ చేసేదాన్ని అనమాట. ఇన్హేల్ చేయడం రెగ్యులర్గా చేయడం అయితే తగ్గింది. ఒక 3-4 డేస్కి ఒకసారి చేస్తున్నాను. ఇంకా డైలీ ఒక్క ఫుడ్ స్టైల్ కాకుండా మనం చిన్న చిన్నగా వ్యాయామాలు కూడా చేస్తూ ఉండాలండి. మనం ఒకటే కాదు, మన రెండు కలిపితేనే, మన వ్యాయామం ఫుడ్ స్టైల్ రెండు కలిపితేనే మనకి రిజల్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇంకా నాకేంటంటే పీరియడ్స్ అండి. నాకు పీరియడ్స్ వచ్చేటప్పుడు చాలా విపరీతంగా పెయిన్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడే కాదు, నాకు మొదటి నుంచి కూడా పెయిన్ ఎప్పుడూ ఉండేది. కానీ ఇప్పుడైతే నాకు 2 మంత్స్ నుంచి పెయిన్ అయితే అసలు రావట్లేదండి. నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. పీరియడ్స్ వచ్చాయంటే నాకు భయం వేసేది అనమాట. ఎక్కువగా పెయిన్ అయితే చాలా ఎక్కువగా వచ్చేది. కానీ ఇప్పుడు 2 మంత్స్ నుంచి పెయిన్ రాలేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే దేనివల్ల అంటే నేను మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే అంతా ఒకటని కాదు, ఒక్క మిల్లెట్స్ వల్ల అని ఇదని కాదు, మొత్తం లైఫ్ స్టైల్ అంతా, ఫుడ్ స్టైల్ అంతా కూడా మార్చుకున్నాను. మెయిన్గా బయట ఫుడ్ అయితే అస్సలు తినడం మానేశానండి. కొన్ని కొన్నిసార్లు అయితే తప్పదండి, ఎందుకంటే మనం కొన్నిసార్లు బయటికి వెళ్ళాల్సి వస్తుంది, వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది, వేరే చుట్టాలింటికి, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాల్సి, అలాంటప్పుడు ఇంకా మనం వాటిని ఆపలేము. కానీ మ్యాక్సిమం మన వల్ల అయినంత వరకు మాత్రం బయట ఫుడ్ అయితే నేను పూర్తిగా తినడం మానేశాను. ఇవన్నీ ఫాలో అవడం వల్ల నా హెల్త్ బెటర్ అవుతుందని నాకైతే అనిపిస్తుందండి. చాలా బాగుంది ప్రజెంట్ అయితే. ఎవరైతే హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారో లేదా ఫ్యూచర్లో హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అనుకుంటారో మీరు కేవలం మీ ఫుడ్ స్టైల్ మార్చుకుంటే చాలండి. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ ఉండదు అనుకోకండి, టేస్టీగా కూడా హెల్తీగా తినొచ్చు. చక్కగా ఇలాంటి recipes అన్నీ కూడా ట్రై చేయండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి.
ఇంకా కిచిడి అయితే రెడీ అయిపోయింది. కిచిడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది. వెజిటేబుల్స్ అన్నీ వేపేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న 6 అవర్స్ నానబెట్టుకోవాలండి మిల్లెట్స్, అది మాత్రం మర్చిపోవద్దు. ముందుగా నానబెట్టుకున్న మిల్లెట్స్ అలాగే నానబెట్టుకున్న పెసరపప్పు రెండు కూడా వేసేసి నీళ్ళు వేసుకొని ఉడికించుకొని లాస్ట్లో కొంచెం సాల్ట్, పెప్పరు, నిమ్మరసం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం వేసుకోండి. ఇది మీరు ఒక్క బౌల్ తింటేనే చాలు, మీకు అన్ని రకాల పోషకాలు అందుతాయి. చక్కగా డిన్నర్లో ఇలా తిని చూడండి, సూపర్గా ఉంటుంది. చాలా టేస్ట్. వేడి వేడిగా తినేయండి, చల్లారిన తర్వాత కన్నా కిచిడి వేడి వేడిగా ఉండేటప్పుడే బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకైతే ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం, నచ్చింది అనిపిస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తుంటే నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి మంచి healthy recipes కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు Mee sravanajyothi.